అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కడప మహానాడును విజయవంతం చేయడం కోసం కలిసికట్టుగా పనిచేద్దాం. పన్నెండు వేల మంది కార్యకర్తలను తరలించేందుకు ఏర్పాట్లు చేయమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. దామల చెరువులో విషాదం, ఆటోపై తెగిపడ్డ విద్యుత్ తీగలు, ఒకరు మృతి, మరొకరి పరిస్థితి విషమం. ప్రభుత్వ ఆసుపత్రిలో వైకాపా యువ నాయకుడు హర్షవర్ధన్ రెడ్డి జన్మదిన సందర్భంగా పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన నరి బాబాయ్ వైసీపీ కార్యకర్తలు. ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ టెస్టుల కోసం తీసుకొచ్చిన గంజాయి కేసులోని ముద్దాయి పరారీ, వెంటాడి పట్టుకున్న ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బంది.
ఇక డీటెయిల్స్ చూస్తే కడప నగరంలో జరిగే తొలి మహానాడును కని విని ఎరుగని విధంగా విజయవంతం చేద్దామని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పేర్కొన్నారు.
మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల స్థాయి నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలతో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో మహానాడు పరిశీలకులు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ మదనపల్లి ఎమ్మెల్యే సారథ్యంలో కడప నగరంలో జరుగుతున్న మహానాడు బహిరంగ సభకు పదిహేను వేల మందిని తరలించేందుకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. మూడు రోజుల పాటు తాను నియోజకవర్గంలోనే ఉంటానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి నేతలు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి కడప నగరంలో జరుగుతున్న మహానాడుకు తరలించేందుకు సంసిద్ధులను చేయాలని కోరారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మహానాడు విజయవంతం చేస్తే తనను గెలిపించినట్లేనని ఎమ్మెల్యే కోరారు. తన బలం కార్యకర్తలేనని గ్రూప్ రాజకీయాలను పక్కన పెట్టి తెలుగుదేశం కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున కడప మహానాడు బహిరంగ సభకు తరలి రావాలని కోరారు. ప్రతి పల్లికి బస్సులు ఇస్తామని, నియోజకవర్గంలో రెండు వందల బస్సులను ఏర్పాటు చేయడం జరిగిందని పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, సీనియర్ నాయకులు నీలకంఠ మోడెం సిద్దప్ప, ఎస్ఎం రఫీ, ఆర్జే వెంకటేష్, రామసముద్రం మండల అధ్యక్షుడు విజయ్ గౌడ్, నిమ్మనపల్లి మండల అధ్యక్షుడు కోట రమణ, తవలం రాజన్న, మేష రామకృష్ణ, రెడ్డప్పరెడ్డి, మదనపల్లి పట్టణ అధ్యక్షుడు Bhavani Prasad, Haj committee director Pathan Khader Khan, parliament ప్రధాన కార్యదర్శి Doraswamy Naidu, sarpanch Prabhakar, Vijayamma, Jafar Nisa, Nagamani, dance Reddy, Errabelli Venkataramana Reddy, councillor Tulasi Ramakrishna, R S Shamsheer, Pothabolu Sudhakar, Naveen Chowdary, J C B Venu, G V Naidu, Eshwar Naidu, Chippili Gurunath, Chennarayudu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం భారతదేశం ఆయన వైపు చూస్తున్నది, ఆయన పనితీరు పైన చూస్తున్నది. మీకు ఐదు సంవత్సరాల క్రితం గడిచిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడైనా మేము వేరే రాష్ట్రాలకు వెళ్ళి మీ రాష్ట్ర రాజధాని ఏదంటే మేము ఆకాశం వైపు చూసేవాడు. రాజధాని ఏడుందంటే ఆకాశంలో ఉంది. ఇప్పుడు మీరు గర్వంగా చెప్పచ్చు, యాభై వేల ఎకరాల్లో రాష్ట్ర రాజధాని నిర్మాణం కాబోతున్నది. అటువంటి దిక్సూచి కలిగిన ముఖ్యమంత్రి, అటువంటి దిక్సూచి కలిగిన రాష్ట్ర మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు మనము ఒక పెద్ద ఆయనకు కానుకగా ఇవ్వాలి. ఆ కానుక ఏమంటే రేపు ఇరవై తొమ్మిదవ తేదీ ఒక పెద్ద బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభకు మదనపల్లికి వచ్చి పదివేలు టార్గెట్ ఇచ్చారు. నేను లేదన్నా రెండు వేలు పెంచి పన్నెండు వేలు చేస్తామని చెప్పి నేను మాట ఇస్తున్నా. ఏమంటారా వద్దా? ఏమే ఇస్తున్నా? రైట్ రైట్. ఇక మీ ధైర్యమే నా ధైర్యం అది. అందుకోసం ఇప్పుడు మనం దానికి చాలా బాధ్యతగా పనిచేయాలి. ఎందుకంటే ఈ సంవత్సరం దాదాపు పదకొండు నెలల్లో మనం అందరం ఒక్కతాటిగా ఒకరిగా కలిసి నిత్యం ప్రజల్లో పనిచేశాము. ఇంకా ఈరోజు అదే ప్రజలు ఏదైతే మీరు ఏ విధంగా మనం బస్సులు పెడతామో దానికి సక్సెస్ఫుల్ గా మీరు నింపుకొని రాగలిగినప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రజల్లో ఇంకా మంచి పట్టుంది, మీరు ప్రజల్లో నిత్యం ఉన్నారు, ప్రజా ప్రజల ఆదరణ మీకు మాకు అందరికి ఉంది, పార్టీ పరంగా ఉంది అని చెప్పి మనం.
పెట్టుకుందామని కూర్చున్నది అనుకోకుండా మీటింగ్ లాగా రూపాంతరం చెందింది. అందువల్ల ఆర్గనైజ్డ్గా లేకపోవటం వల్ల అందరినీ ప్రాపర్ వేలో పిలవలేకపోయాం. దయచేసి మీరు తప్పుగా భావించొద్దండి. ఎవరు కూడా ఎవరు కూడా దాని గురించి ఆలోచించొద్దు. తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్త నాయకుడే, ప్రతి నాయకుడు కార్యకర్తే, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. నేను నేను కార్యకర్త స్థాయి నుంచి నేను ఎమ్మెల్యేగా ఎదిగాను. నాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అవకాశం ఇచ్చారు. నేను ఇదే యువగళం పాదయాత్రలో మీ మదనపల్లిలో కూడా నేను ఆర్గనైజ్ చేశాను, ఉన్నాను ఆ రోజున. మదనపల్లి మీటింగ్లకు కానీ కుప్పం టు ఇచ్చాపురం దాకా నేను యువగళం పాదయాత్రలో తిరిగిన వ్యక్తినే. కార్యకర్తలు క్రమశిక్షణతో కలిగిన పార్టీ మన పార్టీ. ఇకపోతే మన ఈ మీటింగ్ యొక్క మెయిన్ ఉద్దేశం రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కడపలో మొట్టమొదటిసారిగా మనం మహానాడు జరుపుకుంటున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో ప్రతినిధుల సభ, అంటే ఈ బూత్ కమిటీ వాళ్ళు కానీ, మండల స్థాయి వాళ్ళు కానీ, కేఎస్ఎస్ సభ్యులు కానీ వీళ్ళందరూ హాజరవ్వాల్సిన సభ అండి. ఈ సభకి మనకు దగ్గరగా ఉంది కాబట్టి ఉదయాన్నే వెళ్ళి మధ్యాహ్నానికి అయిపోద్ది సభ. హాజరయ్యి వచ్చేసి మనం క్రౌడ్ పూలింగ్లో మనం పబ్లిక్ని మొబిలైజేషన్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించాలి. ఇరవై తొమ్మిదో తారీఖు పబ్లిక్ మీటింగ్కి పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి రావాల్సిన అవసరం ఉందండి.
మనకు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాయలసీమలో మొట్టమొదటిసారిగా ఈ మహానాడు ఎంతో ఆర్భాటంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు దీని సారథ్యంలో నిర్వహించబోతున్నారు. కాబట్టి ఇక్కడికి ప్రతినిధిగా మన భాష్యం ప్రవీణ్ అన్నను ఎంతో మందిని మదనపల్లికి పంపించడం, ఎందుకంటే కడప దగ్గర ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి అరవై నుంచి డెబ్బై వేల ఓట్లు మదనపల్లిలో ఎవరికి ఇచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోట. అటువంటి కంచుకోటను రాబో రోజుల్లో ఇంకా ముందుకు తీసుకుపోయి రేపు మహానాడును దిగ్విజయంగా చేద్దాం. ఎందుకంటే ఎంతో మంది మహానాడు గురించి ఎంతో మంది సీనియర్లు ఉన్నారు ఇక్కడ, అందరికీ తెలుసు మహానాడు ఒక పసుపు పండగ. అటువంటి మహానాడును మదనపల్లి నియోజకవర్గంలో కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, విద్వేషాల అతీతంగా తెలుగుదేశం పార్టీలో గ్రూపులు లేవనే విధంగా మనందరం కలిసి మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ గారి కోసం పనిచేద్దాం. ఎందుకంటే ఎంతో మంది పార్టీ వచ్చినా పోయినా కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం శాశ్వతం, తెలుగుదేశం కార్యకర్తలు శాశ్వతం. కాబట్టి మనందరం అంకిత భావంతో పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో మహానాడుకు ఏ ఏది ఇచ్చినా కూడా నా వంతు నేను నిర్వహిస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ అన్న తమ్ముడు వల్లే, అక్క చెల్లెల వల్లే మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
స్థానిక ఎమ్మెల్యే మేమైతే ఎమ్మెల్యే గారి స్థానం ఎక్కడ ఉందో అక్కడే జరపాలని, అయితే అందరికీ సంబంధించిన జిల్లా ఆఫీస్ కాబట్టి మనము ఎమ్మెల్యే గారు ఏమని అంటే ఇక్కడనే పెడతామన్నారు. ఆయన కోరిక మేరకు ఇక్కడ పెట్టడం జరిగింది. వేదిక చాలా చిన్నది కాబట్టి కొంతమంది పిల్లలేకపోయినాము. నిజమైన ఇదే, అందరూ ఫస్ట్లోనే నేను చెప్పినాను, అందరూ నాయకులే, ఎవరు కార్యకర్తలు లేరు. నే వేరే విధంగా నన్ను భావించద్దండి. ఇన్స్ట్రక్షన్స్ మదనపల్లి నియోజకవర్గానికి బాసు ఎమ్మెల్యే షాజహాన్ బాషా, ఆయన ఏం చెప్తే నేను అట్లే నడుచుకుంటాను. సారీ క్షమించండి, నేను వేరే విధంగా నన్ను ఏమన్నా నేను కూడా ఎట్లన్నా మాట్లాడింటే నేను తెలుగుదేశం పార్టీకి ఒబీడియంట్ ఎనభై రెండు నుంచి, దాని గురించి మీరు బాధపడద్దండి. కాబట్టి అయితే సమయాభావం లే దానివల్ల మనము తొందరగా ముగిస్తున్నాం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి మనకు గుంటూరు జిల్లా నుంచి అక్కడ ఆ జిల్లాలో శాసనసభ్యులు మన గొప్ప నాయకుడు, మదనపల్లి కూడా చల్లటి వాతావరణము, హార్సిల్స్ అన్నీ ఉన్నాయి సార్. మీరు ఇక్కడికి భాష్యం ప్రవీణ్ గారు మంచి మెజారిటీ గెలిచి మాకు అబ్జర్వర్గా వచ్చిన దానికి పూర్తిగా మా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం తరఫున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం మీకు. మీతో పాటు వచ్చిన ప్రసాద్ గారికి, బాలాజీ గారికి, అందరి వేదిక మీద ఉన్న అందరికీ, ముఖ్యంగా మనతో సమన్వయం అయిన కార్యకర్త నుంచి నాయకుని వరకు విలువిచ్చే మన శాసనసభ్యుడు షాజహాన్ బాషా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కాబట్టి ఎమ్మెల్యే గారు వేదిక మీదకి రామంటారు. ఎస్ఎం రఫీ గారిని welcome to dais రండి, welcome to dais.
గాంజాయి కేసులో నలుగురు నిందితులను అదుపులో తీసుకొని రిమాండ్కు తరలించే నేపథ్యంలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి మెడికల్ టెస్టుల కోసం నలుగురు నిందితులను మదనపల్లి ఎక్సైజ్ పోలీసులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు.
ఇదే అదునుగా భావించిన ముద్దాయి సాయిప్రసాద్ పోలీసుల కళ్ళు కప్పి పారిపోయేందుకు యత్నించాడు. పారిపోతున్న నిందితుడిని వెంబడించి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బంది పట్టుకున్నారు. పోలీసులకు అప్పగించిన సెక్యూరిటీ సిబ్బంది కట్టి బందోబస్తు మధ్య మెడికల్ టెస్ట్ నిర్వహించిన అనంతరం నిందితుడిని పోలీసులు రిమాండ్కు తరలించారు.
శాంతిపురం మండలం శివపురం వద్ద నూతనంగా నిర్మించిన నూతన గృహంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబం ఆదివారం గృహప్రవేశం చేశారు. ఈ కార్యక్రమానికి కుప్పం నియోజకవర్గ ప్రజలను ప్రత్యేకంగా ఆహ్వానించారు. నియోజకవర్గ ప్రజలకు ముప్పై వేల మందికి పైగా విందు భోజనం ఏర్పాటు చేసి నియోజకవర్గ ప్రజల మంచితనాన్ని ముప్పై ఐదు ఏళ్లుగా చూస్తున్నామని ప్రజలతో మాటామంతి కార్యక్రమంలో సీఎం దంపతులు పేర్కొన్నారు.
లైన్లో ఎవరు నెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్లీజ్.
జనసేన పార్టీ కార్యకర్తల సంక్షేమానికి ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పెద్దపీట వేస్తున్నారని జనసేన పార్టీ సీనియర్ నాయకులు శ్రీరామ్ రామాంజనేయులు పేర్కొన్నారు.
పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆదివారం శ్రీరామ రామాంజనేయుల ఆధ్వర్యంలో క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి జనసేన క్రియాశీలక సభ్యత్వం కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జన సైనికులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు ఒక భరోసా కల్పించే విధంగా పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకోవడం చాలా గర్వకారణమన్నారు. జనసేన కుటుంబ సభ్యులకు సభ్యత్వంతో పాటు ప్రమాద బీమా, జీవిత బీమాను భారతదేశంలోనే మొట్టమొదటి రాజకీయ పార్టీగా జనసేన నిలిచిందన్నారు. సభ్యత్వం కిట్లను అందజేసినందుకు మదనపల్లి నియోజకవర్గం తరపున పార్టీ అంతేకాకుండా ఉప ముఖ్యమంత్రిగా సమర్థవంతంగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో పవన్ కళ్యాణ్ క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు నడిపిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు నాయని జగదీష్ కుమార్, సల్మాన్, శంకర్, పవన్ కళ్యాణ్, మల్లికార్జున, సురేష్, రామ్మూర్తి, నవీన్, హాసిని, జి చంద్ర, నవాజ్, సోను, హర్ష, ఉమా, సత్య, సాయి, రాజేష్, లోకేష్, సిద్దిక్, ఫయాజ్ పెద్ద ఎత్తున జనసైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, జనసేన కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పాకాల మండలం దామల చెరువులో శనివారం రాత్రి మ్యాంగో నగర్ ప్రాంతంలో ఆటోపై విద్యుత్ వైర్లు దిగి పడడంతో ఆటోలో నిద్రిస్తున్న డ్రైవర్ రఫీ అక్కడికి అక్కడే మృతి చెందారు. ఆటో ఓనర్ చాంద్ బాషాకు తీవ్ర గాయాలు అయ్యాయి. విద్యుత్ వైర్లు కింద ఆటో నిలిపి నిద్రలో ఉన్న సమయంలో ప్రమాదవశాత్తు వైర్లు తెగిపడటంతో ఘోరం చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న పాకాల పోలీసులు కేసు దర్యాప్తు ముమ్మరం.
ఓ గుర్తు తెలియని వాహనం ఢీకొని ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన మదనపల్లిలోని పరసతోపు పంచాయతీ పరిధిలో వెలుగు చూసింది. మదనపల్లి నియోజకవర్గం యువత అధ్యక్షుడు హర్షవర్ధన్ రెడ్డి జన్మదిన సందర్భంగా హర్షవర్ధన్ రెడ్డి అభిమానులు, వైకాపా కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదానం చేసి పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
హర్షవర్ధన్ రెడ్డి జన్మదిన సందర్భంగా రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసేందుకు మదనపల్లి నియోజకవర్గ వైకాపా సమన్వయకర్త నిస్సార్ అహ్మద్, మున్సిపల్ చైర్మన్ మనూజారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీసార్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పార్టీ అభ్యున్నతే ధ్యేయంగా జెండా మోసిన కార్యకర్త నుండి యువత అధ్యక్షునిగా ఉన్న హర్షవర్ధన్ రెడ్డి అభిమానుల సమక్షంలో పుట్టినరోజు కార్యక్రమం జరుపుకోవడం సంతోష విషయమని చెప్పుకొచ్చాడు. ఎటువంటి ఆడంబరాలు, అట్టహాసాలు లేకుండా పేదలకు రక్తదానం ద్వారా మంచి జరుగుతుందని భావించి ఇటువంటి కార్యక్రమాలు చేయడం హర్షవర్ధన్ రెడ్డి స్థాయిని మరొక మెట్టుకు పెంచిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి సమన్వయకర్త Nisar Ahmed, municipal chairperson Manuja Reddy, R G S వ్యవస్థాపక అధ్యక్షుడు కోనేటి దివాకర్ రావు, నర్రి బాబాయ్, హలో అంకి Settipalli sarpanch Sarath Reddy, Sharada Reddy, Ashok royal, student wing అధ్యక్షుడు కౌశిక్ రాజు, శివకుమార్, లోకేష్, గని, సుధాకర్, రమణ, సునీల్, దినేష్, సంతోష్, హర్షవర్ధన్ రెడ్డి, యువసేన యూత్ పెద్ద ఎత్తున హర్షవర్ధన్ రెడ్డి అభిమానులు, వైకాపా నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా యూత్ లీడర్ హర్షవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు స- సందర్భంగా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమము, అదేవిధంగా రక్తదానము, అదేవిధంగా ప్రతి అనాథాశ్రమంలో కూడా భోజనాలు అన్నీ ఇది చేశాము. మేము ఈరోజు హర్షవర్ధన్ రెడ్డి గర్వి ఈరోజు నరిబాబాయ్ ఆధ్వర్యంలో ఒక చైర్మన్ మేడం అందరూ సమక్షంలో ఇదంతా మేము చాలా అట్టహాసంగా గ్రాండ్గా చేసుకున్నాము. పెద్ద పెద్ద నాయకులు బర్త్డేలు అందరూ చేస్తారు, కానీ ఒక పార్టీలో ఉండి ఒక పార్టీ కోసం కష్టపడే కార్యకర్త కానీ ఒక లీడర్ కోసం చేయడం ఇదే ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అదేవిధంగా ఇక వీళ్ళు కూడా మన హర్షవర్ధన్ రెడ్డి గారు కూడా ఆయన బర్త్డే సందర్భం ఆయన ఆయన జీవితాంతం ఆయన పార్టీలో చేరినప్పటి నుండి ఏ ఇబ్బంది ఎవరికి వచ్చినా, ఏ యూత్కు ఏ ఇబ్బంది వచ్చినా నేను ఉన్నానని చెప్పి ముందుకు వచ్చి ప్రతి ఒక్కరి కోసం ఆయన సుఖ దుఃఖాల్లో అంతా తోడుగా ఉండి.
మా యువ నాయకుడు హర్షవర్ధన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు. హర్షవర్ధన్ జన్మదినాన్ని పురస్కరించుకొని మదనపల్లి ఏరియల్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకందరికీ పండ్లు, బ్రెడ్ ఇచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి బర్త్డేలు జరుపుకోవడం గొప్ప కాదు. మనం బర్త్డే రోజు ఒక మన.
పట్టణంలోని అమ్మ చెరువు మిట్టనందుగల వెలుగు సంస్థలో ఆదివారం మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ మరియు నేషనల్ ట్రస్ట్ వారి ఆదేశాల మేరకు వరల్డ్ స్కిజోఫ్రీనియా డేని జరుపుకున్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చార్టర్డ్ అకౌంటెంట్ కేఎస్ఎస్ ప్రసాద్, వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మిలు విచ్చేయగా వెలుగు ప్రిన్సిపల్ లీనాకుమారి స్వాగతం పలికారు. వెలుగు ప్రిన్సిపల్ లీనాకుమారి మాట్లాడుతూ వరల్డ్ స్కిజోఫ్రీనియా డేను మే ఇరవై నాలుగో తేదీన జరుపుకుంటున్నామని, ఈ స్కిజోఫ్రీనియా గురించి అవగాహనను కల్పించడం మరియు మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళ కలంకాన్ని తగ్గించడం ఈరోజు ప్రాధాన్యత అన్నారు. ఈ మానసిక రుగ్మతతో బాధపడేవారు ఎక్కువగా ఒంటరిగా ఉంటూ తమలో తామే మాట్లాడుకుంటూ తమకు ఎవరి ద్వారా అయినా కీడు సంభవిస్తుందేమోనని భయభ్రాంతులతో ఉంటారని తెలిపారు. వీరి మెదడులోనూ న్యూరాన్లు దెబ్బతినడం వల్ల మెదడు హైపర్ సెన్సిటివిటీలోనూ అవ్వడం వల్ల ఈ స్కిజోఫ్రీనియాకు గురి కావడం జరుగుతుందని, వీరిలో ఇటువంటి లక్షణాలు కనిపించినా వెంటనే వారిని మానసిక ఆరోగ్య నిపుణులతో సంప్రదించినట్లయితే మంచి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చని తెలిపారు. అనంతరం వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ, ఈరోజు మనం మన వెలుగు సంస్థ నందు స్కిజోఫ్రీనియా డేను జరుపుకుంటున్నామని, ఈ స్కిజోఫ్రీనియా అనేది ఒక మానసిక రుగ్మత అని, ఒక సమస్య వచ్చినప్పుడు దాని గురించి ఆలోచించడం వల్ల దాని ప్రభావం శరీరం మీద పడి అనారోగ్యానికి గురవుతారని, నకారాత్మకంగా కాకుండా సకారాత్మకంగా ఆలోచించాలని తెలియజేశారు. చార్టర్డ్ అకౌంటెంట్ కేఎస్ఎస్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ స్కిజోఫ్రీనియా డే గురించి తను మాట్లాడుతూ, వృద్ధులందరూ ఇక్కడ ఉన్న పిల్లలను మీ మనవళ్ళు మనమరాళ్లుగా భావించి వారికి కథలు చెబుతూ ఆటలు పాటలతో పిల్లలందరితో కలిసి ఉంటే మీరు సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు ప్రిన్సిపల్ పి లీనాకుమారి, నర్స్ గీతాంజలి, వెలుగు సిబ్బంది, పిల్లలు మరియు వృద్ధులు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో చివరి సంవత్సరం విద్యార్థులు ఎం సాయికృష్ణ, జి సుధీర్ మరియు పి తన్వీరుద్దీన్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ టి మణివర్ణన్ ఆధ్వర్యంలో చర్మ వ్యాధులను ముందస్తుగా గుర్తించడం మరియు వర్గీకరించడం లక్ష్యంగా డీప్ లెర్నింగ్ బెస్ట్ డెర్మటాలజీ వ్యవస్థను విజయవంతంగా అభివృద్ధి చేశారని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
చర్మ క్యాన్సర్ మరియు ఇతర చర్మ సంబంధ రుగ్మతల కేసుల్లో ముఖ్యంగా నిపుణుల సంరక్షణకు ప్రాప్యత పరిమితంగా ఉన్న పేద మరియు గ్రామీణ ప్రాంతాలలో ఆందోళనకరమైన పెరుగుదలను గుర్తించి విద్యార్థి బృందం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత మల్టీ క్లాస్ చర్మ గాయాల వర్గీకరణ వ్యవస్థను ప్రతిపాదించి తయారు చేశారని ఆయన అన్నారు. ఈ ప్రాజెక్టు కన్వల్యూషనల్ న్యూరల్ నెట్వర్క్లను ప్రభావితం చేస్తుందని అన్నారు. కన్వల్యూషనల్ న్యూరల్ నెట్వర్క్లు అనేది చిత్రాలు మరియు వీడియోలు వంటి దృశ్య డేటాను విశ్లేషించడానికి మరియు ప్రాసెస్ చేయడానికి ప్రధానంగా రూపొందించబడిన ఒక ప్రత్యేక రకమైన లోతైన అభ్యాస నమూనా అని, ఇమేజ్ వర్గీకరణ, వస్తువు గుర్తింపు, ముఖ గుర్తింపు మరియు వైద్య చిత్ర విశ్లేషణ వంటి పనులలో సిఎన్ఎన్లు విస్తృతంగా ఉపయోగించబడతాయని ఆయన అన్నారు. వెబ్ లేదా మొబైల్ ఆధారిత టెలిమెడిసిన్ ఇంటర్ఫేస్ ద్వారా సమర్పించబడిన చిత్రాల నుండి చర్మ గాయాలను వర్గీకరించడానికి అభ్యాస పద్ధతులను ఇందులో పొందుపరిచారని ఆయన అన్నారు. తద్వారా అనేక రకాల చర్మ పరిస్థితులను ఖచ్చితంగా గుర్తించగలదు అని, వాటిలో నిరపాయకరమైనవి melanoma, basal cell carcinoma, squamous cell carcinoma, seborrheic కెరోటోసిస్లు ఉన్నాయని, framework image pre processing, feature extraction, వర్గీకరణ, ఫలితాల విజువలైజేషన్ మరియు టెలిమెడిసిన్ కనెక్టివిటీ వంటి కీలక భాగాలను ఏకీకృతం చేస్తుంది అని అన్నారు. ఇది రిమోట్ డెర్మటాలజికల్ డయాగ్నోస్టిక్స్ కోసం బలమైన మరియు స్కేలబుల్ పరిష్కారంగా మారుతుంది అని, ఈ కాంపాక్ట్ పోర్టబుల్ సిస్టమ్ చర్మ వ్యాధి నిపుణులకు ప్రాప్యత పరిమితంగా ఉన్న గ్రామీణ మరియు తక్కువ సేవలందించే ప్రాంతాలలో ఆరోగ్య సంరక్షణ అంతరాన్ని తగ్గించడం లక్ష్యంగా డెవలప్ చేశారని విద్యార్థులు తెలిపారు. ఉపయోగించడానికి సులభమైన, ఖర్చు సమర్థవంతమైన మరియు నిజ సమయ పరిష్కారాన్ని అందించడం ద్వారా పరికరం ప్రారంభ రోగ నిర్ధారణను మెరుగుపరుస్తుంది అని, రోగులు మరియు ఆరోగ్య సంరక్షణ కార్మికులు సకాలంలో చర్య తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. ఈ ప్రాజెక్టు వైద్య నిర్ధారణలో పొందుపరిచిన ఏఐ యొక్క పెరుగుతున్న సామర్థ్యాన్ని హైలైట్ చేయడమే కాకుండా మిట్స్ విద్యార్థుల సాంకేతిక నైపుణ్యం మరియు సామాజిక నిబద్ధతను కూడా ప్రదర్శిస్తుంది అని ఆయన అన్నారు. విద్యార్థులను మరియు గైడ్ను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Rajasekharan, project coordinator doctor Nagaswetha తదితరులు అభినందనలు తెలియజేశారు.
ఇక డీటెయిల్స్ చూస్తే శ్రీవారి మెట్టు మార్గంలో భక్తులు తిరుమలకు పోటెత్తారు. ఆటోలు, జీపు డ్రైవర్లు టైం స్లాట్ టోకెన్లు తీయిస్తామంటూ భక్తుల నుంచి నిలువు దోపిడీ చేస్తున్నారు.
తిరుపతిలోని రైల్వే స్టేషన్, బస్టాండ్ల నుంచి భక్తులను తరలిస్తూ వేలకు వేలు డబ్బులు దోచేస్తున్నారు. ఈ దందా తరచూ జరుగుతున్న శని ఆదివారాల్లో మరింత ఎక్కువవుతోంది. శ్రీవారి మెట్టు మార్గం చేరుకోవాలంటే శ్రీనివాస మంగాపురం దగ్గర ఉదయం ఆరు గంటలకు గేట్లు తెరుస్తారు. రాత్రి నుంచే లోకల్ ఆటోలు, జీపులు ఒకదాని వెంట ఒకటి భారీగా క్యూ కడతాయి. పరిమితికి మించి ప్రయాణికులతో కాపు కాస్తారు. గేట్లు తెరవగానే టీటీడీ సెక్యూరిటీ వారికి ప్రాధాన్యమిస్తూ ముందుగా వదులుతున్నారని నడక మార్గం భక్తులు మండిపడుతున్నారు. దీంతో భారీ గేట్లు తోసుకొని భక్తులు ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది వారిని అడ్డుకోవడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. సెక్యూరిటీ సిబ్బంది తీరుపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అధికారులు అక్కడ పొజిషన్ చూడాలి కదా, పొజిషన్ వదలాలి. ఇక్కడ ఇక్కడ ఎందుకు వస్తున్నారు ఇక్కడికి?
అంత లోకల్ దందా చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ కూర్చుని. యాభై ఆటోలు వదిలేరండి ఇక్కడ నుంచి.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.